హాయ్ అండి, welcome to my channel. అయితే పెన్షనర్లందరికీ కూడా మోడీ సర్కార్ సూపర్ గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక దేశంలోని పెన్షనర్ల సౌకర్యం కోసం pensioners welfare department integrated pensioners పోర్టల్ని అయితే తీసుకొచ్చిందండి. ఇది పెన్షన్ విధానంలో పారదర్శకం, సులభతరాన్ని అయితే సౌలభ్యాన్ని పెంచే లక్ష్యంతో అయితే రూపొందించడం జరిగింది. ప్రభుత్వం నుంచి రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ పొందుతున్నటువంటి వ్యక్తుల సౌకర్యార్థం కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంటిగ్రేటెడ్ పెన్షనర్ పోర్టల్ని అయితే రూపొందించడం జరిగిందండి. ఈ కొత్త ఆన్లైన్ పోర్టల్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ పెన్షనర్ పోర్టల్లో 5 రకాల బ్యాంకుల చెల్లింపు సేవలతో పాటుగా పెన్షన్ ప్రాసెసింగ్ను ఒక చోటికి తీసుకొస్తుందండి. డిజిటల్ ఇండియాలో భాగంగా దేశంలో పెన్షన్ సేవలని డిజిటలైజ్ చేయడంతో పాటుగా పెన్షన్దారుల జీవితాన్ని మరింత సులభతరం అయితే చేయటం అయితే జరిగిందండి. ఇక ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ ప్రధాన లక్ష్యం ఏంటంటే పెన్షన్ సంబంధిత సేవల్లో పారదర్శకతను తీసుకురావడంతో పాటుగా సేవల్లో సామర్థ్యాన్ని పెంచడంగా అయితే ఉంది. ఇందులో పెన్షన్లకు సంబంధించి వ్యక్తిగత సర్వీస్ వివరాలు పొందుపరిచి అయితే ఉంటాయండి. అలాగే పెన్షనర్ వారి పెన్షన్ ఆమోదం గురించి SMS ద్వారా, ఈమెయిల్ ద్వారా అయితే ఉంటుంది. ఈమెయిల్ ద్వారా ఇది వారు ఎప్పటికప్పుడు వివరాలను అయితే సులభంగా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇది పెన్షనర్లకు తన పత్రాలను ఆన్లైన్లో సమర్పించడానికి కూడా, వాటిని డిజిటల్ లాకర్ సేవ్ చేయడానికి, ఎలక్ట్రానిక్గా పీపీయూ జారీ చేయడానికి కూడా సౌకర్యాన్ని అయితే కల్పిస్తుందండి. ఇక కొత్త పెన్షనర్ పోర్టల్ ప్రారంభంతో 5 బ్యాంకులు చెందిన పెన్షనర్లు తమ పెన్షన్ సంబంధిత వివరాలని లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ స్థితి, ఫారం 16 చెల్లించిన స్వీకరించిన మొత్తం వివరాలు, పెన్షన్ స్లిప్ వంటి వివరాలను కూడా పొందగలరండి. పోర్టల్ను Bank of India, State Bank of India, Bank of Baroda, అదేవిధంగా Canara Bank, Punjab National Bank ఈ బ్యాంకులో సంబంధిత సేవలు అనుసంధానం చేయడం అయితే పూర్తయింది. ఇక పెన్షన్ ప్రాసెసింగ్ చెల్లింపులు ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్ ఉండేలా పోర్టల్ రూపొందించడం జరిగింది. గతంలో ఈ సదుపాయం కేవలం ఎస్బీఐ పెన్షనర్లకు మాత్రమే అయితే ఉండేదండి. ఇప్పుడు మరో 5 బ్యాంకులకు కూడా ఈ సేవలను అయితే విస్తరించడం జరిగింది. మొత్తానికి ఇదొక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పెన్షనర్లు చాలామంది కొందరు బ్యాంకుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది, కొందరికి పెన్షనర్స్కి బ్యాంకుకు వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి వారికి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. మొత్తానికి ఈ సేవలు వాళ్ళకి ఇంట్లో కూర్చొని వారు అన్ని సేవల్ని కూడా ఆన్లైన్ ద్వారా వారికి పెన్షన్కి సంబంధించిన పూర్తి వివరాలను అయితే తెలుసుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.